హాయ్ ఫ్రెండ్స్ అందరికీ చూడండి ఫ్రెండ్స్, మా బాధ అనేది చూడండి. మా పొలాలు అయితే హాయ్ ఫ్రెండ్స్ అందరికీ చూడండి ఫ్రెండ్స్, మా బాధ అనేది చూడండి. మా పొలాలు అయితే ఇలా ఉంటాయన్నమాట. ఏజెన్సీలో మా పల్లెటూరు పొలాలు ఎలా ఉంటాయి చూడండి, దిగు పొలాలు కాదు. చూడండి ఎంత ఇక్కడ దిమ్మేస్తే అంత ఆ గట్టు అనేది నిలబడుతుంది అనమాట, లేకపోతే కొట్టుకుని వెళ్ళిపోద్ది అనమాట. ఇక్కడ టాటర్లు లాంటివి రావు. చూడండి మనవాడైతే కష్టపడుతున్నాడు చూడండి.
టాటర్లు వచ్చి అబద్ధం చెప్పాకరా, ఈ టాటర్లకు చేసిందిరా రే.
చూడండి మనవాడైతే కష్టజీవి చూడండి, కష్టపడుతున్నాడు. ఎలా కష్టపడుతున్నాడు చూడండి. తక్కువ కష్టపడుతున్నాడా చూడండి,
చూడండి,
ఎంత కష్టపడుతున్నాడో చూడండి. వా ఏక నేనే పనిమంతుడిలాగా.
నేనే ధనవంతుడలాగా.
అదిగో ఆడే ధనవంతుడట, ఆడే పనిమంతుడట చూడండి. గొప్ప అయితే వేస్తున్నాడు చూడండి. మొత్తం వాటర్ అయితే మొత్తం పొలం అంతా నిండిపోయింది చూడండి. ఇది ఎంత దున్నా కానీ అలాగే గడ్డి గడ్డి అనేది బలిసిపోతుంటుంది చూడండి. ఇది అంతా ఏరుతోని దున్నిది అనమాట, టాటర్ల గట్రా రావు అనమాట ఇక్కడ చూడండి. చక్కగా మనవాడు చక్కగా పనిచేస్తున్నాడు చూడండి. మరి మా ట్రైబల్ అయితే మరి ఈ విధంగా అయితే కష్టపడుతుంటాడు చూడండి. లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు, సపోర్ట్ చేయండి. ఎందుకంటే మా ఏజెన్సీ మా ట్రైబల్ ఈ విధంగా కష్టపడింది మీరు చూడండి, చివరి వరకు చూడండి, తప్పకుండా మర్చిపోకుండా చూడండి.
ఏం తిరిగి
చూసారా ఫ్రెండ్స్, ఇదిగో టాటర్ అయితే ఇక్కడ దున్నలేకపోయిందనమాట, దిగబడిపోతుంటే తీసుకెళ్ళిపోయాను అనమాట చూడండి.
దిగబడిందిరా.
మన వాళ్ళు దున్నించారు. ఇగో చూడండి, మన ఆంధ్రకి ఈడే పెద్ద ధనవంతుడు, కష్టపడుతున్నాడు
లడ్డు విత్తినరే నా ధనవంతుడు దినవంతుడు
చూడండి. నాకట బురద జల్లుతాడట చూడండి. మా బాస్తోని లడ్డు జలేస్తాను అంటున్నాడు.
ఊరికి లడ్డా తినరే.
అదిగో
ఎన్నికదా
చూడండి ఫ్రెండ్స్, మొత్తం పొలాలన్నీ చూపిస్తాం చూడండి ఎలాంటి పొలాలు. ఇక ఇక్కడ ఏమి సాగు భూమి ఏమి కాదు, మొత్తం ఇదిగో పెద్ద పెద్ద బండరాయిలు ఉన్నాయన్నమాట. ఈ బండరాయిల దగ్గర అయితే మొత్తానికైతే ఆ ఆవులతోనే దూడలతో దున్నేస్తాను అనమాట. చూడండి మొత్తం ఇవన్నీ బండరాయిలే. చూడండి పొలం లోపల కూడా రాయలు ఉన్నాయి. మొత్తం మీద అదంతా ఎలాగైతే పొలాలు అయితే ఎలాగున్నాయో చూడండి.